గారికి, వారి యొక్క సిబ్బందికి అండ్ ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి వారి యొక్క టీంకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.
నిర్మల్ జిల్లాలో అన్ని పంటల కొనుగోలు కేంద్రాలు పకడ్బందీగా నిర్వహిస్తామని జిల్లా అదనపు రెవెన్యూ కలెక్టర్ కిషోర్ కుమార్ తెలిపారు. ఇప్పటికే మొక్కజొన్న, వరి, పత్తి పంటల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని, సోయా పంట కొనుగోలుకు సంబంధించి ప్రభుత్వం నుంచి అనుమతులు లభించాయని, వెంటనే సోయా కొనుగోలు ప్రారంభిస్తామని తెలిపారు. జిల్లాలో సుమారు ఒక లక్ష అరవై వేల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేసే అవకాశం ఉందని అదనపు రెవెన్యూ కలెక్టర్ కిషోర్ కుమార్ మా
మన దగ్గర డ్రై ఉండాలి.
డ్రై తెస్తాం మేడం.
తేమ ఆలోచించుకోండి.
డ్రై లేకపోతే ఎట్లా తీసేపోరు కదా మేడం. మీరు సెంటర్ ఇన్ఛార్జా?
సంబంధం లేదు, అక్కడ వెళ్ళడానికి కూడా అవసరం లేదు. వీళ్ళు కట్ చేయకూడదు. మేము ముందు చెప్తున్నాను ఒకే మాట, మీ రైస్ క్లీన్ రావాలి, అదే ఇంపార్టెంట్. మీరు చూడండి, ఇది అవన్నీ కూడా ఉండకూడదు. కనపడుతుందా ఇది అవన్నీ? ఇది అవన్నీ వెయిట్లో వచ్చేస్తుంది.
అంటే ఇగో పొట్టు కూడా ఉంటుంది, పొట్టు కూడా ఉంటుంది.
జిల్లాలో రైతాంగానికి సంబంధించి మక్క, వరి, సోయాబీన్ ఈ పంటలకు కొనుగోలు కేంద్రాలు ఇప్పటికే ప్రారంభమైనాయి. దానికి సంబంధించిన వివరాలు మనతో పాటు అడిషనల్ కలెక్టర్ కిషోర్ కుమార్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. సార్, ఇప్పుడు జిల్లాలో వరి, పత్తి, సోయాబీన్ ఎలా కొనుగోలు కేంద్రాలు జరుగుతున్నాయి, వాళ్ళకి సంబంధించిన సదుపాయాలన్నీ ఎలా ఉన్నాయి?
ముందుగా మీ అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా మనం ఎవ్రీ సీజన్ కూడా మనం ప్యాడీ సెంటర్లు ఓపెన్ చేస్తాము, అదేవిధంగా మక్కా కొనుగోలు చేస్తాము. రీసెంట్గా మన సోయా కూడా పర్మిషన్ వచ్చింది, సోయా కూడా స్టార్ట్ చేస్తున్నాము. అదేవిధంగా కాటన్ కూడా వాస్తవంగా ఈ రేపటి నుంచి కూడా అవి కూడా ప్రారంభమవుతుంది. అవి కూడా ఆల్రెడీ కేంద్రాలు కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది కాటన్ సంబంధించి ముందుగా ప్యాడీ అయితే మనకి ఎక్స్పెక్టెడ్ ప్యాడీ సుమారుగా లక్ష అరవై ఐదు వేలు పైగా ఎంటీస్ వస్తుంది మనకి డిస్టిక్లో, జిల్లాకి ఇప్పటివరకు లక్ష అరవై ఐదు వేలు అంటే రావడానికి ఛాన్స్ ఉంది, అవకాశాలు అన్ని అగ్రికల్చరల్ సెన్సెస్ ప్రకారంగానే మన యొక్క సెన్స్ చూడటం ప్రకారం చూడటం జరిగింది.
ఇప్పటి వరకు.
అదేవిధంగా లక్ష అరవై ఐదులో సుమారు డెబ్బై ఐదు వేలు సన్నాలు ఉన్నాయి. హాఫ్ ఆఫ్ the సన్నాలు, హాఫ్ ఆఫ్ the దొడ్లు ఉన్నాయి సుమారుగా. వీటన్నిటి కూడా సన్నాలకు మీకు తెలుసు, గవర్నమెంట్ ఐదు వందల రూపాయలు సన్నాలకి ఇస్తుంది బోనస్, అది మీ అందరు కూడా అవగాహన ఉంది. అదేవిధంగా ఇప్పుడు సన్నాలకి మనం వేరే సెంటర్స్ ద్వారా కొనుగోలు చేస్తున్నాం, దొడ్డు కూడా ఉన్నాయి. సుమారు మూడు వందల యాభై ఒక్క సెంటర్స్ మనం ప్రారంభించడం జరిగింది. అన్ని సెంటర్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది, కానీ ఇంకా కొనుగోలు స్టార్ట్ కాలేదు వాస్తవంగా. ఎందుకంటే మార్చర్ కొన్ని హీప్స్ ఇంక ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే హార్వెస్టింగ్ జరుగుతుంది.
భైంసా ఏరియా కానీ, తర్వాత ఖానాపూర్ ఏరియా కానీ ఆల్రెడీ నేను కలెక్టర్ మేడం కూడా విజిట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం కూడా అన్ని సెంటర్లో ఎక్విప్మెంట్ పంపడం జరిగింది. వాళ్ళ ఈసారి ఎక్కువ మేడం గారి ఆదేశాల ప్రకారం ఎక్కువ మహిళా గ్రూప్లకి అలాట్ చేయడం జరిగింది. పీపీ సెంటర్స్ అన్ని పీపీ సుమారు నూట డెబ్బై సెంటర్లు మహిళా గ్రూప్స్కి డిఆర్డీ ద్వారా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వన్ ఫార్టీ సెంటర్స్ పిఎస్సిస్ ఇవ్వడం జరిగింది. తదిమని డిసిఎంఎస్ కానీ, తర్వాత ట్రైబల్స్ సంబంధించిన ఉన్నాయి, అవి కూడా వాళ్ళు కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ప్రెసిడెంట్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా తమ స్టార్ట్ చేయడం జరుగుతుంది, జరిగింది కూడా. సో ఈవెన్ కొనుగోలు మాత్రం కొద్దిగా మాయిశ్చర్ ప్రాబ్లం వల్ల స్లో అయింది. అదేవిధంగా ఇంకా హార్వెస్ట్ కూడా రెడీ రాలేదు. సో మనం అన్ని కూడా ఎక్విప్మెంట్తో సహా, గన్నీతో సహా అన్ని సెంటర్ రెడీగా ఉన్నాము. కొనుగోలు మాత్రం మంచిగా జరుగుతుంది.
సో సోయాబీన్ కూడా జరుగుతుంది కదా సార్?
సోయా కూడా జరుగుతుందండి. ఆల్రెడీ వాళ్ళకి మనం టోకెన్ పద్ధతి ద్వారా ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఇష్యూస్ లేవు. అన్నీ కూడా సెంటర్స్ సుమారు పది సెంటర్ల పైన పెట్టడం జరిగింది. అవి కూడా కొనుగోలు చేస్తున్నాము.
ఇప్పుడు ప్యాడీ అయితే స్టార్ట్ అయిపోయింది దాదాపుగా.
ప్యాడీ స్టార్ట్ అవుతుంది. ఇంకా అంటే మాయిశ్చర్ గురించి వెయిట్ చేయాలి. అది కూడా మంచిగా వస్తే సరిపోద్ది.
దాదాపు మనం వరి ఈ సంవత్సరం ఎన్ని ఎకరాల్లో వేసి ఉంటాం సార్?
సుమారు
జిల్లా
లక్ష అరవై ఐదు వేలు, సుమారు రెండు లక్షల పైన ఎకరాలు వేసి ఉంటారు. లక్ష అరవై ఐదు వేలు ఉంది మనకి. మ్యాక్సిమం సన్న వస్తుంది సార్.
మొక్కజొన్నకు సంబంధించి సార్
మొక్కజొన్న ఆల్రెడీ కొనుగోలు ఆల్రెడీ కొనుగోలు అయిపోతుంది, నడుస్తుంది కూడా.
అయిపోతుంది, నడుస్తుంది.
దానికి ఇబ్బంది ఏం లేదండి. రైతులు కూడా ఎక్కడ లేదు, అన్ని సరిగా ఉంది. ఒక కాటన్ ఒకటే నడుస్తుంది ప్రజెంట్. కాటన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ ఏదైతే Paddy purchase సెంటర్స్ అన్ని కూడా పకడ్బందీగా ప్లాన్ చేయడం జరిగింది. దాని యొక్క యాప్ కూడా పెట్టడం జరిగింది. ఎక్కడైతే మనం లారీ అక్కడ స్టార్ట్ అవుతుందో పీపీసీ సెంటర్, అక్కడి నుంచి తర్వాత ఎక్కడైతే మిల్లర్ దిగువ దిగుమతి అవుతుందో ఆ సెంటర్స్ కూడా మనం కొత్త యాప్ ద్వారా దాన్ని పెట్టడం జరిగింది. ఆ యాప్లో డౌన్లోడ్ చేసిన తర్వాత పర్మిషన్ ఓపీఎంస్లో అలౌట్ చేయడం జరుగుతుందండి. Thank you thank you
Thank you sir. జిల్లాలో రైతాంగానికి సంబంధించినటువంటి రైతులకు కొనుగోలు కేంద్రాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టుగా మనకు అడిషనల్ కలెక్టర్ తెలియజేస్తున్నారు. నిర్మల్ నుంచి రాజేంద్ర, A one TV.
కూడా చెప్పాము, చూసారా?
కానీ మేడం మేడం ఇప్పుడు హార్వెస్టింగ్ వచ్చిన చేస్తేనే బెటర్ మేడం. చేయకపోతే ఎట్లయితే అంటే మా పరిస్థితి ఇవాళ రెండు వేల కటింగ్ అయ్యేది, రేపు అది వర్షానికి అడ్డం పడిపోయింది అనుకో పదివేలు కటింగ్ అవుతుంది. ఇది కొంచెం మేము ఆరబెట్టుకుంటా లోపల రేకులలో వేసుకుంటే ఇదే.